ఏపీలో మరో కొత్త హైవే రాబోతుంది. ఈ రూట్లో నాలుగు లైన్లుగా నిర్మించబోతున్నారు. రెండు చోట్ల బైపాస్ నిర్మాణం చేయబోతున్నారు. దీంతో ఆ జిల్లా రూపురేఖలు మారనున్నాయి. ఇంతకీ అది ఏ జిల్లా, ఎక్కడ బైపాస్ రోడ్డు అనే విషయాన్ని తెలుసుకునే ముందు ఇప్పుడే మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ప్రోత్సాహంను ఎప్పటికప్పుడు మాకు అందిస్తూ ఉండండి. ఇక విషయానికి వస్తే ప్రకాశం జిల్లా ప్రజలకు సంతోషకరమైన వార్త ఇది. ఒంగోలు నుండి కర్నూలుకు నేషనల్ హైవే కనెక్టివిటీని ప్రకాశం జిల్లాలో ఒంగోలు నుంచి బేస్తవారిపేట వరకు నూట పదమూడు కిలోమీటర్లు డబల్ రోడ్డును నాలుగు లైన్లుగా విస్తరించబోతున్నారు. ఈ రోడ్డు విస్తరణతో రాయలసీమ ప్రాంతానికి రవాణా సౌకర్యం మెరుగుపరచడమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ నాలుగు లైన్ల రోడ్డు నిర్మాణంలో రెండు బైపాస్ రోడ్లు నిర్మించబోతున్నారు. అందులో ఒకటి సంతనూతలపాడు వద్ద, మరొకటి పొదిలి వద్ద బైపాస్ రోడ్డు నిర్మించబోతున్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి పశ్చిమ ప్రకాశం జిల్లాకు కర్నూలు వైపు వెళ్లే వారికి ప్రభుత్వం ఈ తీపి కబురు చెప్పింది. ఈ రోడ్డును నాలుగు వరుసలుగా విస్తరించనున్నారు. దీనికోసం అధికారులు డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. రాయలసీమ నుంచి రవాణాకు ఇది కీలకంగా మారుతుంది. ఈ మేరకు ఒంగోలు నుంచి బేస్తవారిపేట వరకు నూట పదమూడు కిలోమీటర్లు పొడవును నాలుగు లైన్లుగా విస్తరిస్తారు. సంతనూతలపాడు, పొదిలి దగ్గర బైపాస్లు వస్తాయి. ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామితో ఈ ప్రాజెక్టును పూర్తి చేసేటట్లు చూస్తున్నారు. ఒంగోలు నుంచి కొనకనమెట్ల మీదుగా బేస్తవారిపేటకు వెళ్లే మార్గంలో ప్రయాణం కష్టంగా మారింది. ఒంగోలు నుంచి బేస్తవారిపేట వరకు సంతనూతలపాడు, చీమకుర్తి, పొదిలి ప్రాంతాల్లో రోడ్డు చాలా ఇరుకుగా ఉంటుంది. చీమకుర్తి గ్రానైట్ పరిశ్రమలు, లారీల వల్ల రోడ్డు కొంతవరకు దెబ్బతింది. ముఖ్యంగా మరిచెట్లపాలెం కూడలి నుండి చీమకుర్తి వరకు రోడ్డు చాలా దారుణంగా ఉంది. దీనికి తోడు ఆక్రమణలు కూడా పెరిగిపోయాయి. భారీ ట్రైలర్లు, టిప్పర్ల వల్ల మరిచెట్లపాలెం, ఒంగోలు మధ్య తరచు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సమస్యకు పరిష్కారంగా ప్రభుత్వం రోడ్డును ప్రైవేటు భాగస్వామ్యంతో నాలుగు వరుసలుగా విస్తరించాలని నిర్ణయించారు. ఈ మేరకు ప్రైవేటు సంస్థల ద్వారా సర్వే కూడా చేశారు. ఈ రోడ్డు విస్తరించేందుకు ప్రస్తుతం ఉన్న రోడ్డుకు ఇరువైపుల స్థలము ఎంత ఉంది అని సర్వే చేసి చూస్తున్నారు.
రాయలసీమ జిల్లాల నుంచి కూరగాయలు, సరుకులు రావడానికి ఒక ముఖ్యమైన రహదారి ఇదే. అందుకే దీనిని నేషనల్ హైవే నాలుగు లైన్లుగా మార్చాలని గతంలో ప్రయత్నించారు. కానీ అది జరగలేదు. సంతనూతలపాడు, పొదిలి పట్టణాల దగ్గర రోడ్డు చాలా ఇరుకుగా ఉండడంతో అక్కడ బైపాసులు కట్టాలని భావిస్తున్నారు. ఈ హైవేను బేస్తవారిపేట వరకు నాలుగు లైన్లుగా విస్తరించి ఈ రోడ్డును అనంతపురం నేషనల్ హైవేకి కలపనున్నారు. ఈ రోడ్డును నాలుగు లైన్లుగా విస్తరించేందుకు ఎంత ఖర్చవుతుందో అంచనా వేసే పనిలో ఉన్నారు. డిపిఆర్ వచ్చిన తర్వాత ఈ రోడ్డు విస్తరణకు ఎంత భూమి సేకరించాలి, వ్యయం ఎంత అవుతుందో క్లారిటీ వస్తుందంటున్నారు అధికారులు. త్వరలో ఒంగోలు నుంచి కర్నూలు వరకు నాలుగు లైన్ల రోడ్డు నిర్మాణము ప్రారంభానికి అడుగులు పడబోతున్నాయి. ఇలాంటి మరెన్నో వార్తల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.